హాయ్ అండి, welcome back to real life stories. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏం జరుగుతుందో అన్న భయం ఆమె మనసులో చోటు చేసుకుంది. నా దగ్గర వర్క్ చేస్తున్న అరవి నీ భర్త అయితే మరి మీ చేతులతోనే వేదమంత్రాల సాక్షిగా మూడు ముళ్ళు వేసిన కీర్తన ఎవరు? పదునుగా వచ్చింది ఆ మాట. రానా నోటి నుండి ఆ మాట రాగానే ఇక్కడ శౌర్యతో పాటు అక్కడ అరవి కూడా మతిపోయింది. కమాన్ శౌర్య, కీర్తన ఎవరు? తను మీ వైఫ్ కాదా? తను నా భార్య కాదు పిడికిలు బిగిస్తూ అంటాడు. తను మీ భార్య కాకపోతే ఇంకెవరు అంటాడు రానా. ఇవన్నీ మీకు అనవసరమైన విషయాలు రణధీర్ వర్మ. అనవసరమైన విషయాలు ఎందుకు అవుతాయి? మీరే కదా నిజానిజాలు మాట్లాడుకుందామన్నారు. మరి నేను నిజాలు మాట్లాడితే మీకెందుకు కోపం వస్తుంది? పదునుగా వచ్చింది రానా మాట. ఆ మాటకి శౌర్య అయితే ఏం మాట్లాడలేకపోయాడు. కానీ తనకి ఎంతగా కోపం వస్తుంది అంటే రానాతో గొడవపడి నా అరవి ఎక్కడ ఉందో చెప్తావా? లేదా అతన్ని షర్ట్ కాలర్ పట్టుకుని మరీ అడగాలనుంది అనిపిస్తున్న చాలా మటుకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. చెప్పండి శౌర్య, ఏంటి నోటి నుంచి అసలు మాట బయట రావటం లేదు? చూడండి రానా, నేను మాట్లాడుతుంది నా వ్యక్తిగత విషయాలు కోసం కాదు, నా అరవి కోసం. నేను మాట్లాడుతుంది మాత్రం మీ వ్యక్తిగత విషయాలే. పెళ్ళయి భార్య ఉండి కూడా మిమ్మల్ని కాదని వచ్చేసిన అమ్మాయి కోసం ఇంతలా పాకులాడుతున్నారంటే మీ ఉద్దేశం ఏంటో బాగా అర్థమవుతుంది. చెప్పండి, అసలు అరవి కోసం మీరు ఎందుకు వచ్చారు? తనని నాతో పాటు ఇంటికి తీసుకెళ్ళటానికి పిడికిలు బిగిస్తూ అంటాడు. అరవిని ఇంటికి తీసుకుని వెళ్తే మరి కీర్తన పరిస్థితి? నొసలు చిట్లించి అడిగాడు. మీకు చెప్పాను కదా నా వ్యక్తిగత విషయాలు మీకు అనవసరమని. మరి ఎందుకు పదే పదే నా మ్యారేజ్ విషయం మాట్లాడతారు? ఎందుకు మాట్లాడతానంటే మీ కారణంగా కీర్తన లైఫ్ ఏంటి? మీ చేతులతోనే తన జీవితాన్ని నాశనం చేస్తున్నట్టు కదా. తను ఎప్పటికీ నా భార్య కాదని తన ముఖం మీదే చెప్పాను. తన పేరుకి మాత్రమే నా భార్య, అంతేకాని నా జీవితాంతకాలం తోడుగా ఉండి చేయి పట్టుకుని నడవదు. అయినా ఇవన్నీ మీకెందుకు? ముందు అరవి ఎక్కడుందో పిలవండి, తనతో నేను మాట్లాడాలి అని శౌర్య అనగానే ఈ మాటలు విన్న అరవి మనసు ముక్కలైంది. కీర్తన పరిస్థితి ఏంటో ఒక్క ముక్కలో తనకి అర్థమైంది. తన కారణంగా కీర్తన జీవితం నాశనమైందన్న ఆలోచనే అరవిని నిలువెల్లా కలిచివేసింది. బోరున ఏడవాలనిపించిన తన ఎమోషన్ అంతా లోపల దాచుకుని కోపంగా శౌర్యం చూసింది. అతని మాటలు విన్నాక అతనిపై ఉన్న రెస్పెక్ట్ కూడా పోయి కోపం, ద్వేషం పెరిగాయి. ఏం మాట్లాడతారు శౌర్య? నువ్వు నన్ను కాదని వెళ్ళిపోయినా కట్టుకున్న భార్యను వదిలేసి సిగ్గు లేకుండా నీకోసం వచ్చాను అనా? రణధీర్ అంటూ కోపంగా అరిచేలోపే నా ముందు తలపొగరు కోపం చూపిస్తే అస్సలు నచ్చదు. నేను తలుచుకుంటే ఇప్పుడే నిన్ను స్టేషన్లో పడేయగలను. సిగ్గు లేకుండా ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని మరో అమ్మాయి కోసం వచ్చావంటేనే అర్థమవుతుంది నీ బుద్ధి ఎలాంటిదో. వచ్చిందాన్నే వెనక్కిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. గంభీరంగా వచ్చింది రానా మాట. పదునుగా వచ్చిన అతని మాటలకి అరవి తలెత్తి విండో నుంచి రాణం చూసింది. ఈ అతని ముఖం చూడాలంటేనే భయం వేసింది. ఎరుపెక్కిన కంటి చూపుతో శౌర్య నిలువెల్లా వణికింపజేశాడు. అతన్ని చూడాలంటేనే ధైర్యం చాలటం లేదు. ఏంటి బెదిరిస్తున్నావా? బెదిరింపేంటి? పోలీసులకి ఫోన్ చేయనా అని రానా ఫోన్ తీయగానే శౌర్య కంగారు పడ్డాడు. రణధీర్ ఫోన్ పక్కన పెట్టు. ఏ? ఎందుకు భయమేస్తుందా? భయం నాకెందుకు? నీ మాటలను బట్టి అర్థమవుతుంది అరవి నీకోసమే నన్ను కాదనుకుని వచ్చింది అని. నువ్వు తను ప్రేమించుకొని ఇప్పుడు ఏం తెలియనట్టు నాటకాలు ఆడుతున్నారు. బావుంది మీ డ్రామా అని శౌర్య అనగానే అరవికి మతి పోయింది. రానా ఏం మాట్లాడలేదు. కాలు మీద కాలేసుకుని ఏమాత్రం ఆ పొగరు యాటిట్యూడ్ ఇంచు కూడా తగ్గకుండా తనదైన స్టైల్లో చిన్నగా స్మైల్ ఇస్తూ, నా మాటలు నీకు చెమట పట్టిస్తున్నాయని ఇలా మాట్లాడుతున్నారా? అవును, అరవి నా కోసమే వచ్చింది. నేను అరవి ప్రేమించుకుంటున్నాం. అయితే ఏంటి అని రానా అనగానే శౌర్యకి నోటి మాట రాలేదు. వింటున్న అరవి కూడా షాక్తో నోటి మీద చెయ్యి వేసుకుంది. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుని టెన్షన్తో చేతులు నలుపుకొని అంతలోనే గోర్లు కొరుక్కుంది. అరవి నా లవర్. నిన్ను కాదని వచ్చేసినప్పుడు నువ్వెందుకు మళ్ళీ తన వెనకపడ్డం? నువ్వు అరవికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేదంటే రణధీర్ వర్మ విశ్వరూపమేంటో చూస్తావు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని రానా గట్టిగా మాట్లాడేసరికి శౌర్య ఇంకేం చేయలేకపోయాడు. రానా ముఖం మాటలు చూస్తే నిజంగానే తనని స్టేషన్లో పెట్టినా పెడతాడని అర్థమై వచ్చిన దారిని వెనక్కి వెళ్ళిపోయాడు శౌర్య. లోపల నీ ఏడుపాపి బయటికి రా అంటూ అరిచాడు రానా. దెబ్బకి షాక్లో ఉన్న అరవి రానా అరుపుకి పరుగున బయటికి వచ్చింది. అతనే కదా శౌర్య, అతనే కదా అంటున్నారు ఏంటి? మీకు తెలిసే కదా తనతో మాట్లాడారు. తనే శౌర్య సార్. హా, వచ్చిన దగ్గర నుంచి నీ పేరునే జపం చేయగానే అర్థమైంది వాడే శౌర్య అని. తనకి భార్య ఉంది. అయినా ఎందుకు నీ చుంచుముఖం కావాలి అంటున్నాడు? టేబుల్ మీద కూర్చుంటూ అడిగాడు. ఆ మాటకి కోపంగా చూసింది అరవి. ఏంటా చూపు? లేకపోతే ఏంటి మీరు మాట్లాడతానని చెప్పి నా కొంప ముంచారు. నేను మీరు లవ్ చేసుకోవటం ఏంటి? అలా చెప్తేనే కదా కీర్తన లైఫ్ బాగుండేది. చేతిలోకి పేపర్ వెయిట్ తీసుకొని దాడి మాటలను బట్టి కీర్తన చాలా పెయిన్ తీసుకుంటుందని అర్థమవుతుంది. ఆ పెయిన్కి కారణం నువ్వే కదా, దానికి సొల్యూషన్ కూడా నువ్వే అవ్వాలి. అందుకే వాడితో లవ్ అని చెప్పినా ఆ రకంగా అయినా నిన్ను మర్చిపోయి కీర్తన్ని భారీగా యాక్సెప్ట్ చేస్తాడు అని మెల్లిగా అన్న రానా మాటలకి అరవి ఆశ్చర్యంగా చూసింది. అంతలోనే అసలు కీర్తన శౌర్య కోసం మీకెలా తెలుసు? ఈ విషయాలన్నీ చెప్పలేదు కదా నేను. కారులో ఉండగానే మూర్తి మెసేజ్ చేశాను. ఇలాంటి విషయాలు తెలుసుకోవడం నాకేం పెద్ద పని కాదు. ఎవరైనా నన్ను కలవటానికి వచ్చారంటే వాడి బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసుకొని మూర్తి నా వరకు తీసుకొని వచ్చేది. కీర్తన ఫ్రెండ్ కదా? అవును అంది కీర్తన రూపం తలుచుకుంటూ. మీ కారణంగా తన లైఫ్ స్పాయిల్ అయింది అని నీకు తెలుసు కదా? తెలుసు కదా సార్. అసలు తనని శౌర్య పెళ్లి చేసుకోకముందే నేను అని అరవి అనగానే రానా షాక్గా చూశాడు. ఏయ్ చుంచు, ఏంటి నువ్వు అనేది? నమ్మలేక అడిగాడు. అవును సార్, నేనే కీర్తనను శౌర్యం చేసుకోమని చెప్పాను. నా మాటను కాదనలేక తను శౌర్యం చేసుకుంది. కానీ నాకు తెలియదు కదా శౌర్య నన్ను ఇంకా ప్రేమిస్తాడు అని. ఒక రకంగా చెప్పాలంటే అందరి జీవితాలు మలుపు తిరగటానికి కారణం నేనే. కంటి నిండా నీళ్లతో అంది. అన్నీ తెలిసే ఉండి కీర్తన గొంతు కోసావా? సూటిగా అడిగాడు. అవును అంది ఏమాత్రం తడబడకుండా. ఎందుకో ఆ మాటకి ఆమెపై ఎక్కడలేని కోపం వచ్చింది. అసలు నువ్వెందుకు ఇలా చేశావు? నీ మాటలను బట్టి నీ గుండెల్లో ఏదో బాధ ఉంది. కానీ నువ్వెందుకు చెప్పటం లేదు? అతని మాటలకి చివ్వున తలెత్తి చూసింది. ఎన్ని రోజు పెళ్లి పీటల మీద నుంచి వచ్చేసావు, నువ్వు చేసింది తప్పు అని రోజుకు 100 సార్లు దెప్పి పొడిచే రానానే ఈ రోజున తన మనసు చదివినట్టు మాట్లాడేసరికి ఆమెకి ఎక్కడలేని ఆశ్చర్యం వేసింది. చెప్పు అరవి, అసలు నీ జీవితంలో ఏం జరిగింది? ఎందుకు నువ్వు పారిపోయి వచ్చేసావు? ఎంతో సౌమ్యంగా అడిగాడు. అతని మాటలకి ఆమె మనసు చెల్లించిపోయింది. తన మనసులో ఉన్న బాధని అతనితో పంచుకోవాలనిపించిన ఆ ఆలోచన మనసులోనే దాచుకుంది. అరవి, నాకు శౌర్య అంటే ఇష్టం లేదు సార్, అందుకే వచ్చేసా. అంతేకాని వేరే ఏమీ లేదు. ఉబికొస్తున్న కన్నీటిని ఆపుకుంటూ చెప్తుంది. అబద్ధాలాడావంటే నాలుక చీరేస్తాను. చుంచు, చెప్పు అసలేంటి నువ్వు? ఎవరు నువ్వు? ఎవరికీ కాని ఏకాకిని, అందరూ అనాథని. ఒక్క ముక్కలో చెప్పాలంటే పేరుకు మాత్రమే బతుకున్నా. కొన్ని నెలల క్రితమే నా మనసు చచ్చిపోయింది అని ఎటో చూస్తూ అన్న అరవి మాటలకి రానా విస్తుపోయాడు. ఎర్రబడిన ఆమె ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఆమె ఏదో దాస్తుంది అని. వర్క్కి టైం అవుతుంది, నా క్యాబిన్కి వెళ్తాను సార్ అని అరవి బయటికి వెళ్ళగానే రానా చైర్లో కూర్చొని తనలో తానే చాలా ఆలోచనలో మునిగాడు. క్యాబిన్కి వచ్చిన అరవి వెంటనే ఫేస్ వాష్ చేసుకుని వర్క్లో మునిగింది. ఎక్కడికమ్మా రెడీ అవుతున్నావు? నానమ్మ ఒకసారి సుధా ఆంటీ దగ్గరికి వెళ్తాను. వాసుదేవ్ అంకుల్ కూడా అరవి దగ్గర వెళ్ళి నుంచి డల్గా ఉన్నారు. ఒకసారి పలకరిద్దామొద్దని పలకరించి వద్దామని. సరే వెళ్ళమ్మా, మన కారు ఉంది కదా, డ్రైవర్ కూడా ఉన్నాడు, వెళ్ళు. సరే నానమ్మ అని తన పర్స్ అండ్ ఫోన్ తీసుకుని బయటకు వచ్చి కారు ఎక్కింది. ఆ రోజు అరవి ఇచ్చిన లెటర్ ఆ రూమ్లోనే వదిలేసా. ఇప్పుడు ఆ లెటర్ ఉంటుందా అనుకుని ఆలోచిస్తూ అరవికి ఫోన్ చేసింది. సీరియస్గా వర్క్ చేస్తున్న అరవి కీర్తన దగ్గర నుంచి ఫోన్ రావటంతో బాధగా ఫోన్ కేసి చూసి లిఫ్ట్ చేసింది. హలో కీర్తన, ఏంటి జాబ్లో జాయిన్ అయ్యాక ఫోన్ లేదు, మెసేజ్ లేదు. అసలు పిల్లవి ఎక్కడ ఉన్నావు? ఆఫీస్లోనే ఉన్నానే. నీ మాట ఏంటి డల్గా వస్తుంది? నువ్వు బానే ఉన్నావా? చేసిన పనికి ఇంకెలా ఉంటాను? ఇంతకీ నువ్వెలా ఉన్నావు? బానే ఉన్నాను. నీతో ఒక విషయం చెప్పాలి అరవి. ఏంటి? నువ్వు ఒకసారి ఆంటీ అంకిల్ దగ్గరికి రాకూడదు? వస్తే రియాక్షన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఇప్పుడు అప్పుడే రాలేనే. నిజం చెప్పు, శౌర్యతో నీ లైఫ్ ఎలా ఉంది? కావాలని అడిగింది అరవి. కీర్తన ఏం చెప్తుందా అని. బానే ఉందే. ఎందుకు అలా అడుగుతున్నావు? బానే ఉందా? లేదంటే కష్టంగా ఉందా? అరవి. శౌర్యనే వర్క్ చేస్తున్న ఆఫీస్కి వచ్చాడు. మెల్లిగా బాంబు పెంచింది అరవి. ఆ మాట విన్న కీర్తన మైండ్ అంతా బ్లాక్ అయింది. కీర్తన ఉన్నావా? ఏంటి నువ్వు మాట్లాడేది? షాక్ నుంచి తేరుకొని అవును అంటూ జరిగిన విషయం అంతా పూసగుచ్చినట్టు అరవి చెప్పగానే కీర్తన తనలో తానే బాధపడింది. అయితే శౌర్య నిన్ను చూడలేదన్నమాట. లేదే, అంతా మా సార్ డీల్ చేశారు. అనవసరంగా నీ జీవితాన్ని నాశనం చేశాను కదా, ఏడుపు గొంతుతో అంది. ఏయ్, ఏంటి ఏడుస్తున్నావు? ఎప్పటికైనా శౌర్య మారతాడు. తనకంటూ మంచి లైఫ్ ఉంటుంది. I mean నేను కాకపోయినా రేపన్న రోజున తన మనసుకు నచ్చిన అమ్మాయి తన లైఫ్లోకి వస్తుంది అరవి. ఆపవే నీ మాటలు. నాకైతే వాడి మాటలకి ఆఫీస్లో చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ ఏం చేయను, ఏమి చేయలేక మౌనంగా ఉండిపోయా. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆ శౌర్య నీ పట్ల అలా ఉంటాడని అస్సలు అనుకోలేదే. పిచ్చిదానా, అంతా అయిపోయాక ఎందుకే ఏడుస్తావు? ఒకసారి శౌర్య ప్లేస్లో ఉండి ఆలోచించు. తను నిన్ను ప్రాణంగా ప్రేమించాడు. నువ్వు తన జీవితంలో అడుగుపెట్టే టైంకి నువ్వు షాక్ ఇచ్చావు. తను మాత్రం ఎలా నిన్ను మర్చిపోతాడో చెప్పు. తన బాధలో కూడా న్యాయం ఉంది కదా. ఏంటి నువ్వు తనని వెనకేసుకొస్తున్నావు అని కీర్తనతో కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసిన అరవి తనలో తానే బాధపడింది. నిజంగానే నా కోసం నీ జీవితాన్ని నాశనం చేశానే, క్షమించవే అనుకుని తనలో తానే బాధపడింది అరవి. అప్పటికే వాళ్ళ సంభాషణ అంతా విన్న రానా ఆలోచిస్తూ, ఈ చుంచుదేంటి అసలు నిజం చెప్పటం లేదు. కావాలని కీర్తన జీవితం ఊబిలోకి నెట్టి ఇప్పుడు బాధపడినా ఏం ప్రయోజనం? దీని చేత ఎలా అయినా నిజం కక్కించాలి అనుకుని తన చాంబర్కెళ్ళాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్.